Janasena party point of contact Gudur Venkateswarlu కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పటికీ తమ నేతలపై సక్సెస్ కక్ష సాధింపు చర్యలు ఆగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. టీడీపీ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మా నేతలను వాడుకొని తప్పుడు కేసులు పెట్టడం సహించలేము అని, అలాగే వెంకటగిరి ఎమ్మెల్యే కూరుగొండ్ల రామకృష్ణ తమను వాడి రాజకీయ లాభాల కోసం అన్యాయ చర్యలు చేపట్టారని ఆయన ఆరోపించారు.
ఎంతోమంది కళ్యాణ్ గారి భావజాలం నచ్చి జనసేన పార్టీ కోసం పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూసి మంచి భవిష్యత్తు రాష్ట్రానికి ఇవ్వాలని కోరికతో మేమందరం కూడా గత జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి అందరూ చాలా గట్టిగా ప్రాణం పెట్టి పనిచేసాం అన్ని నియోజకవర్గాల్లో. కానీ అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలు 25 ఎంపీల్లో జనసేన వాళ్ళు అందరూ కూడా పోటీ చేయాలని కోరికతోనే జనసేన పార్టీలో అందరూ కొనసాగడం జరిగింది. కానీ ఎత్తులు పొత్తుల్లో కొన్ని కారణాల వల్ల కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నా ప్రాణం పెట్టి తెలుగుదేశం పార్టీకి మేము చాలా గట్టిగా పనిచేసాం. ఎందుకంటే ప్రతిపక్షంలో వైసీపీ ఉన్నప్పుడు ప్రతిపక్షంలో తెలుగుదేశం పాత్ర ఎక్కడా పోషించలా. ఎందుకంటే వెంకటగిరిలో మీరు ఉండే మీడియాలు, యూట్యూబ్లు ఏవైనా చూసుకోండి, ఎవరు ఎక్కువగా ఆ రోజుల్లో స్పందించి మాట్లాడారు పార్టీకి అని అంటే ఒక జనసేననే ఎక్కువ కనపడుతుంది. ఎందుకంటే ఆ విధంగా వైసీపీ మీద ఆ పరిపాలన వస్తే మళ్ళా రాష్ట్రం అధోగతి పాలైపోద్దని చెప్పి ఉద్దేశంతో మాకు నచ్చినా నచ్చకపోయినా మా నాయకుడు అధినాయకుడు ఒకరిని గౌరవిస్తూ, మాటను గౌరవిస్తూ మేము జనసేన పార్టీ తెలుగుదేశానికి చాలా అండగా పనిచేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఫస్ట్ నుంచి పనిచేసిన మమ్మల్ని అందరికీ ఎలక్షన్ టైంలో మమ్మల్ని పక్కన పెట్టుకొని ఎలక్షన్ అయిపోయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా జనసేన సెకండ్ క్యాడర్ ఏదైతే ఉందో, ఫస్ట్ క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళందరినీ చాలా రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎందుకంటే ఒక కాళహస్తి విషయమే తీసుకోండి, వాళ్ళు అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి భావజాలం నచ్చి జనసేన పార్టీలోకి వస్తే ఒక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఆ విధంగా ప్రవర్తించడం చాలా దారుణమైన విషయం. అదేవిధంగా వెంకటగిరిలో కూడా అదే పరిస్థితి. జనసేన అంటే గూడూరు వెంకటేశ్వర్లు, గూడూరు వెంకటేశ్వర్లు అంటే జనసేన అనే ఇదిలో మేము కూడా.